ఏం చెయ్యలేరు. అటువంటి అతి బల అతి బల విద్యలు ఇచ్చారు. ఆ తర్వాత తాటకా వధమైంది. తాటకా వధమైంది రాములు వారు సంశయిస్తున్నారు. అప్పుడు చెప్పారు, గోవ గోబ్రాహ్మణ హితార్థాయ తాటకా వధముత్తమం అన్నారు. గోవుల కోసం, బ్రాహ్మణుల హితం కోసం ఈ తాటకని వధించవలసిందే అని చెప్తుంటే రాములు వారు అన్నారు, అంటే తండ్రి మాట అంటే ఎంత గౌరవం చూడండి. పితుర్వచన నిర్దేశ పితుర్వచన గౌరవ. నా తండ్రి గారు సభా మధ్యలో అందరి మధ్యలో చెప్పారు, నాయనా రామ వీరి వెనకాల వెళ్ళవయ్యా అని. కాబట్టి మీరు ఏమి ఆజ్ఞిస్తే ఆజ్ఞ నేను శిరసావహిస్తాను. అది గురువు అంటే అలా ఉండాలి, శిష్యుడు ఎలా ఉంటే శిష్యధర్మం ఏమిటో రామచంద్రమూర్తి వారు అటు చూపించారు మనకి. ఇవి మనం రామాయణం పారాయణ చేసాము, ప్రవచనం విన్నాము అంటే సరిపోతండి. రామాయణంలో ఉన్నటువంటి విషయాలు మన జీవితంలో మనం అలవర్చుకోవాలి. ఆ రామాయణం ఎందుకు రాములు వారు చేశారు? అదంతా కూడా పదకొండు వేల సంవత్సరాలు వాళ్ళు ఎందుకున్నారు రాములు వారు? కేవలము రావణ సంహారం కోసమే కాదు, మన ధర్మ మార్గంలో ఎలా నడవాలి అనేది ప్రజలందరూ చూపించడం కోసమే రామచంద్రమూర్తి వారు ఒక ఆదర్శవంతమైనటువంటి రాజుగా, రామరాజ్యం అంటేనే రాజ్యం అంటే రామరాజ్యం.